Nandamuri Balakrishna ప్రస్తుతం దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ను దసరా సీజన్కు రిలీజ్ చేయాలన్న ఆలోచనతో మేకర్స్ వేగంగా పనిచేస్తున్నారు. ఈ సినిమాలో బాలయ్య మరొకసారి తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో అభిమానులకు మంచి ట్రీట్ ఇవ్వబోతున్నాడు. ఇదిలా ఉంటే అఖండ 2 తర్వాత బాలయ్య తన తదుపరి చిత్రాన్ని గోపిచంద్ మలినేని దర్శకత్వంలో చేయబోతున్నాడు. ఇది బాలకృష్ణ కెరియర్లో 111వ సినిమాగా తెరకెక్కనుంది. గతంలో వీరసింహారెడ్డి సినిమాతో బాలయ్యకు మాస్ హిట్ అందించిన గోపిచంద్ మలినేని ఇటీవల అమెరికాలో జరిగిన తెలుగు ఫెస్టివల్లో పాల్గొన్న గోపిచంద్ మలినేని ఈ కొత్త ప్రాజెక్టు గురించి ఆసక్తికర విషయాలు చెప్పారు. ఆయన మాటల ప్రకారం బాలయ్యను ఈ సినిమాలో మనం ఇప్పటి వరకు చూడని కోణంలో చూస్తామట. ఈ స్క్రిప్ట్ చాలా పక్కగా సిద్ధమైందని, ఇది మునుపటి సినిమాల కంటే చాలా డిఫరెంట్గా ఉంటుందని గోపిచంద్ చెప్పాడు. ఈ వాక్యాలతో బాలయ్య అభిమానుల్లో ఈ సినిమాపై మరింత ఆసక్తి పెరిగింది. గోపిచంద్ ప్రాజెక్టు త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. బాలయ్య కొత్త యాంగిల్ చూడాలనే ఉత్సాహంతో ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.